నమస్కారం అండి. కాబోయే వధూవరులందరికీ అభినందనలు. కాపు వధూవరుల తల్లిదండ్రులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేము కాపు వధూవరులందరికీ కూడా స్వయంవరం నిర్వహించడం జరుగుతుంది. అంటే ప్రత్యక్షంగా నిర్వహిస్తున్నాం మేము, ఆన్లైన్ సర్వీసెస్ కాకుండా ప్రత్యక్షంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ దీనిలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను నేను. మేము ఈ ఏడాది ప్రత్యేకించి బుక్స్ ప్రింట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరందరూ అందులో ముందరగా కనుక మెంబర్షిప్ తీసుకుని అందులో రిజిస్టర్ చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు అందులో పేర్లు వస్తాయి. కాబట్టి ఎవరైనా రావడం కుదరకపోయినా, తర్వాత చూడడం కుదరకపోయినా కూడా బుక్స్ ఇంటికి వెళ్తాయి కాబట్టి అందరికీ మేము కొరియర్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో డైరెక్ట్గా అందరూ కూడా వాళ్ళు చూసుకుని కాల్ చేస్తారు కాబట్టి తొందరగా అవకాశం కుదరడానికి ఉంటుంది. ఈ పరిచయ వేదికలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఈ వచ్చే మాఘమాసంలో పెళ్లి కుదరాలని, మా ద్వారా మా సంస్థ ద్వారా పెళ్ళి అవ్వాలని నేను పెళ్లి బాజాలు మోగాలి మీ ఇంట్లో నేను కోరుకుంటున్నాను. కాపులు వధువరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, ఎంఎన్సీలో చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు అండ్ లేట్ మ్యారేజెస్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సెకండ్ మ్యారేజెస్ వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా చాలామంది వస్తున్నారు ఈ మధ్యలో. మీ ఇంట్లో ఎవరైనా అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నట్లయితే కాపుల్లో తప్పనిసరి కాపులు, మున్నూరు కాపులు అందరికీ కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. డిసెంబర్ పదిహేనో తారీఖు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగింటి వరకు ఉంటుంది ఈ వివాహ పరిచయ వేదిక అనేది వధూవరులకి. సో మీ ఇంట్లో ఎవరైనా ఉంటే తప్పకుండా ఇందులో స్క్రోల్ అయ్యే నెంబర్లో nine five double three six zero triple eight seven అనేది మా వాట్సాప్ నెంబరు. మీరు అందులో డైరెక్ట్గా పోస్ట్ చేయొచ్చు. ఈ పరిచయ వేదిక Kamalanagar వెల్ఫేర్ ఆఫీస్ అసోసియేషన్లో జరుగుతుంది. ECIL లో ఉంది ఇది. Kamalanagar వెల్ఫేర్ ఆఫీస్లో మేము నిర్వహిస్తున్నాము. తప్పకుండా మీరు రావచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు ఫోన్ చేసినట్లయితే మేము లొకేషన్ కూడా పెడతాము. మీరు ఫోన్ చేసినట్లయితే బయట డైరెక్ట్గా పోస్ట్ చేయొచ్చు. తప్పకుండా మీరు ఇందులో పాల్గొని ఈ వేదిక ఏదైతే జరుగుతుందో దాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను నేను. మరోసారి నేను చెప్పడం జరుగుతుంది, డిసెంబర్ పదిహేనో తారీఖు ఆదివారం నాడు పొద్దు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగింటి వరకు ఈ వివాహ వేదిక మేము నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో బయోడేటాలు ఎవరైనా కూడా పోస్ట్ చేయొచ్చు. బయోడేటాస్ మా వాట్సాప్లో పోస్ట్ చేయడానికి ఎటువంటి ఫీజు ఉండదు కాబట్టి డైరెక్ట్గా మీరు ఎవరినైనా కూడా సజెస్ట్ చేయొచ్చు. ఇందులో పోస్ట్ చేసినట్లయితే మేము బుక్లో కూడా ప్రింట్ చేస్తాం కాబట్టి మీకు తొందరగా మీ అమ్మాయి కానీ మీ అబ్బాయి కానీ వివాహం కుదరడానికి అవకాశం ఉంటుంది. ఈ మాఘమాసంలో తప్పకుండా మా ద్వారా పెళ్ళవ్వాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ పాల్గొంటారని ఆశిస్తున్నాను. నమస్కారం.